Welcome to KTV news. నా పేరు సుమలత. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కూడబెట్టిన అక్రమాస్తులు, సాగించిన అవినీతి అక్రమాలపై సమగ్ర న్యాయ విచారణ జరపాలని సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి రాయపనేని హరికృష్ణ డిమాండ్ చేశారు. తాను అధికారంలోకి వస్తే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు చేపడతారని, ప్రస్తుత ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఇచ్చిన ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలని సూచించారు.
చెప్పని గతంలో పెద్ద ఎత్తున ప్రకటన చేయటం కానీ ఒక రకమైనటువంటి ప్రతిజ్ఞా పద్ధతిలో వ్యవహరించారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. గత మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి బహుశా ఆయనకి కానీ ర్యాంక్ ఇస్తే అవినీతి చక్రవర్తి అని ర్యాంక్ కానీ ఈదలుచుకుంటే ఈ రాష్ట్రంలో నెంబర్ 1గా గతంలో ఎమ్మెల్యేగా ఉన్న పచ్చి అవినీతి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో వ్యవహరించడం జరిగింది. అనేక సందర్భాల్లో మా శక్తి మేరకు మేము కూడా గతంలో పోరాటాలు ఆందోళన చేశాం. కాబట్టి ఆ ఎమ్మెల్యే యొక్క అవినీతి అక్రమాలు భూదందాలపైన వెంటనే ఆయన ఆస్తులపైన విచారణ చేయాలి. అదేవిధంగా కాళహస్తి గుడిని ప్రక్షాళన చేయాలి. అదేవిధంగా ఆయన పిఏగా ఉన్నటువంటి గుణశేఖర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేసి అతని ఆస్తులపైన వాళ్ళు చేసిన కార్యకలాపాలపైన విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అందుకని మేము ఈరోజు మన కొత్త శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, మిగతా కూటమి నేతలను కోరేది ఏంటంటే, వెంటనే ఈ ఆస్తులన్నింటిపైన విచారణ ప్రారంభించండి. ఇసుక కావచ్చు, అట్లాగే.